Praise God. ఈరోజు దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ వారం నుండి మనము ఆమోసు గ్రంథం నుండి కొన్ని పాఠాలు మనము నేర్చుకున్నాము. ఈ ఆమోసు గ్రంథము క్రీస్తు పూర్వము 755వ సంవత్సరంలోని లిఖించబడ్డదండి. మనము మొదటి అధ్యాయము మొదటి వచనం చూసుకున్నట్లయితే, యూదా రాజైన ఉజ్జియా దినములలోను ఇశ్రాయేలుకు యెహోయాషు కుమారుడైన యెరోబాము దినములలోను భూకంపము కలుగుటకు 2 సంవత్సరముల ముందు ఇశ్రాయేలును గూర్చి తెకోవాలోని పశువుల కాపర్లలో ఆమోసునకు కనబడిన దర్శన వివరము. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసింది, ఈ గ్రంథము ఆమోసు రాశాడు. అదేవిధంగా ఈయన యూదా దేశానికి చెందిన వ్యక్తి ఆమోసు. కానీ దేవుని పిలుపు మేరకు ఆయన ఇశ్రాయేలులోని ప్రవక్తగా అక్కడ ప్రవచించాడనమాట. యూదా రాజైన ఉజ్జియా దినములలోని ఉజ్జియా 52 సంవత్సరాలు పరిపాలన చేశాడు. సో ఈ ఉజ్జియా దినములలోని చివరి రోజులలోని చివరి దినములలోని ఆమోసుని దేవుడు పిలుచుకుంటాడు. అదేవిధంగా ఇశ్రాయేలుని ఎవరు పరిపాలిస్తున్నాడు అంటే రెండవ యెరోబాము ఇశ్రాయేలు రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ముఖ్యంగా మనము ఈ ఆమోసు గ్రంథాన్ని మొత్తము చూసుకుంటే ఇక్కడ కూడా లాస్ట్ టైం మనము హోషేయ గ్రంథం నుండి ఏ విధంగా అయితే తెలుసుకున్నామో సేమ్ ఇక్కడ కూడా ఇశ్రాయేలీలు పాపంలోని మునిగి తేలుతున్నారు. ఎప్పుడైతే ఇశ్రాయేలీలు పాపంలోని ఉన్నారో ఖచ్చితమైన పాపము, ఇంకా అసలు వారు వారి దగ్గర నుంచి రాకపోయినా కూడా పక్క వారి నుంచి నేర్చుకొని మరి వారు దేవునికి వ్యతిరేకంగా జీవించే రోజులవి. అంటే చుట్టూ ఉన్న దేశాలు, చుట్టూ ఉన్న ప్రజల వల్ల వీళ్ళు చాలా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి దేవాది దేవుడైన మన రాజును యెహోవాను మర్చిపోయి వారు పాపంలోని పడిపోవడం జరిగింది. అదేవిధంగా ఈ ఆమోసు గ్రంథంలో మనం చూస్తే ఇశ్రాయేలు పాపము మనం చూడొచ్చు. అదేవిధంగా దేవుడు ఈ మొదటి అధ్యాయంలోనే మనం చూసినట్లయితే నలుగురు కోసం చెప్తాడండి. దమస్కు 3-4 సార్లు చేసిన దోషం బట్టి నేను తప్పకుండా దాన్ని శిక్షింతును అని అంటాడు. మొదటి అధ్యాయము 3వ వచనంలో మనం చూసినట్లయితే ఇది లిఖింపబడి ఉన్నది. 6వ వచనము, గాజా 3-4 సార్లు చేసిన దోషములను బట్టి నేను తప్పకుండా దాన్ని శిక్షింతును. 9వ వచనంలో మనం చూసినట్లయితే తూరు 3-4 సార్లు చేసిన దోషములను బట్టి నేను తప్పకుండా దానిని శిక్షింతును. 11వ వచనం చూస్తే ఎదోము 3 సార్లు 4 సార్లు చేసిన దోషములను బట్టి నేను తప్పకుండా వారిని శిక్షింతును అని అన్నాడు. 13వ వచనంలో చూసుకుంటే అమ్మోనీయులు 3 సార్లు 4 సార్లు చేసిన దోషములను బట్టి నేను తప్పకుండా వారిని శిక్షింతును అని అంటున్నాడు. ఇక్కడ 5 ప్రజలు, 5 పట్టణములలో ఉన్న ప్రజలను దేవుడు ఏ విధంగా వారిని హెచ్చరిస్తున్నాడో మనము చూడొచ్చు. సో ఇది ఆమోసుకు దేవుడిచ్చిన దర్శనం అన్నమాట. సో దేవుడు ఆమోసుతోటి మాట్లాడాడు, వీరందరూ నాకు వ్యతిరేకంగా జీవిస్తున్నారు, వీరు నన్ను విసర్జించిన ప్రజలు, వీరు నా దగ్గర నుండి నేను చూపించిన త్రోవల నుండి వారు పక్కకు వెళ్ళిపోయి తమ సొంత సహోదరులను వారు బాధలో ఉన్నప్పటికీ వారిని ఇంకా బాధపరిచే విధంగా ఇశ్రాయేలీలు తయారయ్యారు, నువ్వు వెళ్ళి వారిని గద్దించు అని చెప్పి దేవుడు ఆమోసుకు చెప్పినప్పుడు ఆమోసు ఇశ్రాయేల్ దగ్గరకు వెళ్ళి ఆయన అక్కడ ప్రవక్తగా పనిచేస్తున్న రోజుల్లోని మళ్ళా ఇక్కడ ఇంకొక యాజకుడు ఉన్నారు. ఇక్కడ ఇంకొకటి మనము చూసినట్లయితే ఈ ఆమోసు గ్రంథంలోని యాజకులైతే ఇశ్రాయేల్లోనే ఉన్నారు, యూదా దేశంలోనే ఉన్నారు. ఇశ్రాయేలులో ముఖ్యంగా యాజకులు తప్పు చేస్తున్నారు, అదేవిధంగా తమ ప్రజలు కూడా తప్పు చేసే విధముగా యాజకులు తయారు చేస్తున్నారు. సో ఇక్కడ ప్రాబ్లము యాజకులతో కూడా ఉంది. యాజకులు ఎప్పుడైతే పాపంలో పడిపోయారో, యాజకులు ఎప్పుడైతే ధనం కోసం చూసుకున్నారో, ఎప్పుడైతే ఈ పాపంలోని పడిపోయి వారు జీవిస్తూ ఉన్నారో, వారు ప్రజలను గైడ్ చేయడం మానేశారు. ప్రజలను వారి త్రోవల్లోకి నడిపించడానికి దేవుని వైపు భయభక్తులు కలిగి ఉండడము వారు నేర్పించకుండా వారి సొంత జీవితాలని వారు పోషించుకుంటూ అలాగ వారు జీవిస్తూ ఉన్న సమయంలోని ఇక్కడ ఇంకొక యాజకుడు అమజ్య అనే యాజకుడిని మనం చూడొచ్చు. ఈ అమజ్య అంటాడు, దేవా ఈ రాజా అని చెప్పి ఆ రాజుకి చెప్తాడు, యరొబాము, రెండవ యరొబాముకి చెప్తాడు, ఈ ఆమోసు వచ్చి పిచ్చి పిచ్చిగా నీకోసం మాట్లాడుతున్నాడు, నువ్వు ఈయనని పట్టించుకోకు అని చెప్పి అతన్ని చంపించేసేయ్ అని చెప్పి రాజుకి అమజ్య చెప్తాడనమాట. సో అలా యాజకులు ప్రవక్తలకి గౌరవం ఇవ్వని సమయం అది. ఆ సమయంలోని ఈ క్రీస్తుపూర్వం 755 సంవత్సరంలోని ఆ సంవత్సరంలోని ఇది రాయబడ్డది. ఆ సమయంలోని దేవునికి భయభక్తులు చూపించిన ప్రజలు బహు తక్కువ. ఎందుకంటే దేవునికి భయభక్తులు చూపించడం అంటే కంప్లీట్గా వారి జీవితాలని వారు దేవునికి అప్పచెప్పాలి. ఈరోజు మనం ఎలాగున్నాము? ఆ రోజు ఆమోసు దేవుని సన్నిధిలోని ఎంతగానో అలర్ట్గా ఉన్నాడు కాబట్టి ఆయన దేవుని మాటను వినగలిగాడు, దేవుడు చెప్పిందల్లా ఆయన చేయగలిగాడు. ఈరోజు మనము కూడా ఆమోసు వలె దేవుడు చెప్పే కార్యాలు, దేవుడు చెప్పే సంగతులను వినగలిగే చెవులు కలిగి మనం ఉండాలి. ఆమోసు ఎవరంట?
పశువుల కాపరి. ఆయన పశువుల కాపరి అయినప్పటికీ ఆయన ఎంతగానో దేవునికి దగ్గరగా జీవించాడు. ఆమోసు ఎంతో ధైర్యంగా ప్రవచించాడండి. ఎంతో ధైర్యంగా, ఎవరు ఏమన్నా కూడా ఆమోసు పట్టించుకోలేదు. సో ఎన్ని ఆయన ప్రాణాన్ని తీసే పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా ఆమోసు అవన్నీ లెక్క చేయకుండా దేవుని నామాన్ని నేను మహిమపరచాలని చెప్పి నేను నిర్ణయించుకున్నాను అని చెప్పి తన ప్రయాణంలోని తను వెళ్ళిపోయాడు. ఇశ్రాయేలుకు ఒక ఆశీర్వాదకరంగా, ఇశ్రాయేలుకు ఒక ప్రవక్తగా ఆమోసు నిలబడ్డాడు. ఈరోజు మన కుటుంబాల్లో మనం ఎలా ఉన్నాము? ఈరోజు మన జీవితాల ద్వారా ఇతరులు ఆశీర్వదింపబడుతున్నారా లేదా? ఇది మనము ప్రశ్నించుకోవాలండి. ఆ రోజు ఆమోసు దేవుని యందు భయభక్తులు చూపించాడు. ఈరోజు మనం కూడా మన సొంత జీవితంలో, అంటే మన పర్సనల్ కనెక్షన్ దేవునితోటి, ఆ కనెక్షన్ని మనము కరెక్ట్గా మెయింటైన్ చేయగలిగితే దేవుని దగ్గర నుండే మనము తీర్మానాలు తీసుకోవడానికి జరుగుతుంది. ఎందుకంటే మన తీర్మానాలు మనం తీసుకుంటే, మన ఓన్ డిసిషన్స్ మనం తీసుకుంటే మనం పడిపోతామండి. కానీ ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతామో, ఎప్పుడైతే ఆయన దగ్గర నుండి మనము ఆ డెసిషన్ అనేది తీసుకుంటామో, ఆ తీర్మానం అనేది తీసుకుంటామో, మన జీవితంలో ఒక అడుగు వేయడానికి ముందుకి అది ఖచ్చితంగా స్థిరంగా ఉంటుంది. ఈరోజు ఆమోసు దేవుని స్వరము విని దేవునికి లోబడ్డాడు. ఈరోజు మనం కూడా అదేవిధంగా దేవుని స్వరము వినేవారుగా, దేవునికి లోబడేవారుగా, దేవుని కోసం ఏదైనా చేయగలిగేటటువంటి హృదయం కలిగిన వారుగా మనం అందరం ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. కాబట్టి ఈరోజు మన జీవితాల్ని మనము చక్కదిద్దుకొని దేవునికి మహిమకరంగా మనము జీవించాలని చెప్పి ఒక తీర్మానం తీసుకొని దేవుని సన్నిధిలోని ఆయన నామాన్ని మహిమపరుస్తూ, ఆయనను సంతోషపరుస్తూ, ఆయన ముఖం మీద ఒక చిరునవ్వును కలిగించే బిడ్డలుగా మనం అందరము ఆ తండ్రిని మహిమపరిస్తే ఆయన ఎంత సంతోషిస్తాడు కదా. ఈరోజు మన జీవితం కూడా ఆమోసు వలె, ఆమోసు దేవునికి ఎంతగానో భయభక్తులు చూపించిన వ్యక్తి. ఈరోజు మనము కూడా దేవునికి భయభక్తులు చూపిస్తూ, ఆమోసు వలె దేవుణ్ణి మహిమపరుస్తూ, ఆమోసు ఏ విధంగా అయితే ధైర్యంగా ఉన్నాడు, ఎవరేమన్నా కూడా ధైర్యంగా నిలబడ్డాడు, అదేవిధంగా మనము కూడా ఎవరెన్ని మాటలు అన్నా కూడా మనము ధైర్యంగా నిలబడుతూ దేవుని నామాన్ని మహిమపరుస్తూ, అలాగే ఒకవేళ మనం ఏమైనా తప్పులు చేస్తుంటే వాటిని గూర్చి మనము క్షమాపణ అడగాలి దేవుణ్ణి. ఆ క్షమాపణ అడగందే మన జీవితంలో మనం ప్రశాంతంగా ఉండలేము. సో క్షమాపణ అడుగుతూ దేవుని సన్నిధిలోని ఆయన దగ్గర పశ్చాత్తాపపడుతూ ఆయన నామాన్ని మహిమపరుస్తూ మనం అందరము జీవిద్దామండి. ఈ వచ్చే వారాల్లోని మనము ఆమోసు గ్రంథం నుండి కొన్ని పాఠాలు మనం నేర్చుకుందాము. దేవుడు ఏ విధంగా ఆమోసుని వాడుకున్నాడు, ఆమోసు జీవితం ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు, ఆ ప్రవచనాల ద్వారా మనం ఏమి నేర్చుకోవచ్చు, మనము అనేకమైన పాఠాలు నేర్చుకుందాము. ఈ చిన్న మెసేజ్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీస్ తోటి షేర్ చేసుకోండి. Thank you. Praise Lord. Shalom.